కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో రెవెన్యూ అవగాహన సదస్సు ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ జాయింట్ కలెక్టర్ డిప్యూటీ కలెక్టర్లు ఇతర అధికారులతో పాటు చీఫ్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ బాబు ఐఏఎస్ ఆధ్వర్యంలో ట్రైనింగ్ కార్యక్రమం శాఖకు సంబంధించి పలు అంశాలపై ఈ సమావేశంలో అధికారులకు తెలియజేపేందుకు ఈ సదస్సు ఉపయోగించుకోవాలని తెలిపారు పలు అంశాలపై చర్చ అధికారులకు పలు సూచనలు సలహాలు ఇలాంటివి వినియోగించుకోవాలని తెలిపిన మంత్రి పయ్యావుల కేశవ్ ऑलसो सर वे फेक ओनलीफाइड अबउंड वीक దాని ప్రకారంగా చాలా మంది కూడా రిజిస్ట్రేషన్ గమనించాం సార్ సో దాంట్లో ఫీల్డ్ అందరికీ కూడా ఫేజ్ మైనర్ లో డేటా అంతా సో మ్యాన్ లో డేటా అంతా డిస్కవర్ చేసి అగ్రిగేట్ చేసి సెంట్రల్ రిజిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ లోనే అన్ని రీజియన్స్ ని అగ్రిగేట్ చేయాల్సినrceil వేరే రవెన్యూస్ లీకింగ్ రెవెన్యూ పోతా ఉన్నది బిల్స్ అని ఇన్వాయిసలు లేకున్నా నో స్ప్లిట్ బిల్స్ రకరకాల రూపంలో ఎల్తుంది అన్లెస్ దట్ వి బ్రింగ్ ఇట్ ఇంటు ది సర్కిల్ వి విల్ నాట్ బీ గెట్టింగ్ ది యూనివర్స్ ఇక్రేస్ ది సైన్స్ పెరగదు పర్ఫెక్ట్ వాట్ హవ్ బీన్ అవర్ ఎఫర్ట్స్ ఇన్ దట్ డైరెక్షన్ i want one of the commissioners to respond it is the commissioners' team who have to lead the uh, direction so i expect responses from all the commissioners also not just the cct or somebody i you know i get your point yes i get your point but i want something beyond something beyond whatever in our efforts so the action taken in transport and passport the bills invoice no split bills ಯೂನರ್ಸ್ ಇಂಕ್ರೀಸ್ ದೋಲ್ ಸೈನ್ಸ್ ಪರಗದ ಮಂದಿ ವಾಟ್ ಹ್ ಬೀನ್ ಅಫರ್ಟ್ಸ್ ಇನ್ ದಟ್ ಡೈರೆಕ್ಷನ್ ಐ ವಾಂಟ್ ಇಟ್ನರ್ ಡೈರೆಕ್ಷನ್ ಸೊ ಐ ಎಕ್ಸ್ಪೆಕ್ಟ್